ఆల్మోస్ట్ పది రోజుల తర్వాత ఇల్లు ఊడవడం ఒక పెద్ద టాస్క్ అండి. చూ ఒక న్యూట్రిషనిస్ట్ అయితే కలిసామన్నమాట. డేస్ దాకా లేట్ వస్తుంది, సివియర్ పెయిన్ వస్తుంది. ఆల్మోస్ట్ ఫోర్ టాబ్లెట్స్ వేసుకున్నాను నేను ఒక్క డేలో. మానేయాలి ఫస్ట్. పదహారు కేజీలు నార్మల్ ఒక ప్రెగ్నెంట్ లేడీకి కూడా లేట్ అయింది. ఇంకో త్రీ డేస్ డిలే అయిపోయింది. థిన్ అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది.
నేను టైం ఎంత అయింది?
ఏంటి వన్ అవుతుంది. ఇవన్నీ ఏంటి ఇక్కడ?
మ్మ్.
హాయ్ గాయ్స్, చూసారా నా స్కిన్ ఎంత మంచిగా గ్లో అవుతుందో? బట్ ఫ్యూ డేస్ బ్యాక్ ముందు వరకు స్కిన్ అయితే ఇట్లా ఉండేది కాదు. ఫోర్ హెడ్స్ అంతా బంప్స్ వచ్చేసినాయి, డార్క్ సర్కిల్స్, డార్క్ స్పాట్స్ అలా అయితే వచ్చేసినాయి అనమాట. సో అప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తుంటే నా ఫ్రెండ్కి చెప్తే తను ఒక మంచి యాప్ అయితే సజెస్ట్ చేసింది. అదే CureSkin app అన్నమాట. దాన్ని మనం డైరెక్ట్ గా ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకొని మన నెంబర్ ఆర్ ఈమెయిల్ తో లాగిన్ అవ్వచ్చు. లాగిన్ అయిన తర్వాత ఫ్యూ క్వశ్చన్స్ అయితే అడుగుతారు మళ్ళీ మన లైఫ్ స్టైల్ గురించి అండ్ ఆల్సో మన స్కిన్ కన్సర్న్ ఏంటి అని అడిగిన తర్వాత వాళ్ళు మనకి ఏ టెక్నాలజీ యూజ్ చేసి మన స్కిన్ కన్సర్న్ ఏంటి అని అయితే తెలుసుకుంటారు. మన స్కిన్ కి ఉన్న ప్రాబ్లమ్స్ ని డిటెక్ట్ చేసి వాళ్ళే ఒక పర్సనలైజ్డ్ డెర్మటాలజిస్ట్ ని మనకి సజెస్ట్ చేస్తారు. ఆ డెర్మటాలజిస్ట్ మన స్కిన్ కన్సర్న్ కి తగ్గట్టు ఒక కస్టమైజ్డ్ ట్రీట్మెంట్ కిట్ అయితే రెడీ చేస్తారనమాట. సో దాన్ని మనం యూజ్ చేశాక మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. చక్కగా మనం మన స్కిన్ కన్సర్న్ ని బేస్ చేసుకొని ఎప్పుడైతే మనం స్కిన్ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తామో అప్పుడే మన స్కిన్ చాలా మంచిగా గ్లో అండ్ బ్రైట్ గా అయితే కనిపిస్తుంది, కొంచెం హెల్తీగా కనిపిస్తుంది అనమాట. వీళ్ళ యాప్ లో మనకి మంచి మంచి సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మనం మన బాడీ హైడ్రేట్ అవ్వకుండా మనం వాటర్ ఇంటేక్ ఎలా తీసుకుంటున్నాము and customized diets and also మనకి యాప్ లో free monthly consultations, free monthly checkups అయితే ఉంటాయన్నమాట. ఏంటంటే మన డెర్మటాలజిస్ట్ మన స్కిన్ రీచెక్ చేస్తారు, ఇంప్రూవ్మెంట్ ఏమైనా అయిందా, లేకపోతే స్కిన్ ఎలా వర్క్ అవుతుంది, ప్రొడక్ట్స్ యూజ్ చేశాక మన స్కిన్ ఎలా ఉంది, సో ఏదైనా ఇంప్రూవ్మెంట్ ఉందా, చేంజ్ ఉందా అనేది చెక్ చేస్తారనమాట. సో ఈ యాప్ లో మనకి ఆ సర్వీస్ కూడా ఉంది, ఆ అవైలబిలిటీ కూడా ఉంది. దట్ మనకి ఫ్రీ కన్సల్టేషన్స్ అయితే ఉంటాయి monthly monthly. Life style changing diets అయితే సజెస్ట్ చేస్తారు. అండ్ ఆల్సో మంచిగా ఫ్రీ డెలివరీస్ కూడా ఉంటాయి ఈ యాప్ లో. మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. కిట్ అయితే ఇలా ఉంటుంది, ప్యాకేజింగ్ చాలా బాగుండింది. మనకైతే ఒక face wash, sunscreen and మన స్కిన్ కన్సర్న్ కరెక్ట్ చేయడానికి కొన్ని సీరమ్స్ అయితే ఇస్తారు. నేనైతే మంచిగా ఫేస్ వాష్ చేసేసుకొని చక్కగా డ్యాప్ చేసేసుకొని సన్ స్క్రీన్ అనేది అప్లై చేసేసుకున్నా.
సన్ స్క్రీన్ జెల్ అంట.
రెగ్యులర్గా యూస్ చేస్తే మంచి రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళ లింక్ అనేది నేను కింద కామెంట్లో మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. స్కిన్లో బ్లెండ్ అయిపోతుంది. నాకైతే మంచి రిజల్ట్స్ వచ్చినాయి. అండ్ నా కోడ్ యూస్ చేస్తే మీకు హండ్రెడ్ రూపీస్ ఆఫ్ అయితే వస్తుంది అనమాట. సో కింద డిస్క్రిప్షన్ లో అండ్ కామెంట్ లో కూడా మెన్షన్ చేస్తాను లింక్, ఒకసారి చెక్ చేయండి.
హాయ్ గైస్, మీరు ఈ వ్లాగ్లో నాకు ఇవాళ holiday plus and that too shoot కూడా లేదనమాట. ఖాళీ ఉన్నప్పుడు నేను ఫస్ట్ చేసే పని బట్టలు ఉతుక్కోవడం.
బట్టలు వాషింగ్ మిషన్లో వేస్తున్నాం అండ్ ఆల్సో మళ్ళీ చేతితో కూడా ఉతికే అన్ని బట్టలు ఉంటున్నాయి. అబ్బా దేవుడా, ఆల్మోస్ట్ పది రోజుల తర్వాత ఇవాళ చేత్తో ఉతకాల్సిన బట్టలన్నీ ఉతికాను. ఫుల్ టైర్డ్ ఉండింది. రాజా అయితే బయటకు వెళ్ళాడు, నా కోసం మంచిగా బిర్యానీ తెచ్చిచ్చాడు అనమాట. సో యా, ఇప్పుడు ఇంకా అయిపోలేదు, ఇంకా ఇల్లు వచ్చేసి ప్రమోషనల్ వీడియోస్ కొన్ని ఉన్నాయి. ప్రమోషనల్ వీడియోస్ కొట్టేసి తినేసి బయటికి వెళ్ళాలి మా మమ్మీతో షాపింగ్కి. కొన్ని చీరలు మొన్న మీషో నుంచి తెచ్చాను కదా, బ్లాక్ శారీ, దాని మీద ఒక బ్లౌజ్ అండ్ ఆల్సో ఒక ప్రమోషనల్ శారీ ఒకటి వచ్చింది, దాని మీద ఒక బ్లౌజ్, అలా కొన్ని శారీస్ అయితే పిక్ చేసుకోబోతున్నా కొన్నిటికి అప్కమింగ్ ఎపిసోడ్స్కి కానీ లేకపోతే కొన్ని ప్రమోషనల్స్కి కానీ. సో ఇవాళ అయితే ఈ వ్లాగ్లో మీరు అదే చూడబోతున్నారనమాట. సో యా, ముందు ఇల్లు వచ్చేసి ఫ్రెష్ అయిపోదాము. సో ఫ్రెష్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే తినడానికి వెళ్ళాలి, సారీ ఇప్పుడైతే తినేయాలి. సో తినేసి ఈలోపు మమ్మీని బయలుదేరమని చెప్పా. మమ్మీ రాగానే కిందకి నేను ఇంకా చీరలు ఆల్రెడీ అక్కడే పెట్టొచ్చాను అనమాట. సో ఇంకా చీరలు తీసుకొని వెళ్ళాలి. అండ్ ఆల్సో కొంచెం చిన్న చిన్న షాపింగ్ అయితే ఉంది, అది కూడా చేయాలన్నమాట. ఎప్పుడో తెచ్చాడు రాజా, ఆల్మోస్ట్ టూ అవర్స్ అవుతుంది. కానీ ఇంటి పని, కానీ ఆ ఇల్లు ఊడవడం ఒక పెద్ద టాస్క్ అండి. చూడటానికి ఇలా కనిపిస్తుంది కానీ వల్ల చూడండి ఇప్పుడు తెచ్చాను చిన్న మరక కూడా. సో ఇప్పుడు ఇల్లు ఊడ్చి బట్టలు ఉతికి బట్టలు ఆరేసి కొంచెం చిన్న చిన్న అంట్లు ఉంటే అవి తోమేసా. బట్టికి ఇంత టైం అయింది ఫ్రెష్ అయ్యేపటికి, ఆల్మోస్ట్ టూ అవుతుంది. సో ఇప్పుడు ఇంకా రెడీ అవ్వ సారీ ఇప్పుడు ఇంకా తినే ఇవి సర్దాలి. ఇది కల్లుప్పు ఇవి తీసుకొచ్చామన్నమాట. అండ్ డ్రై ఫ్రూట్స్ ఒకటి తీసుకొచ్చా, ఇదిగోండి. సో ఇలా అయితే కొన్ని తీసుకొచ్చాం. ఇవి ఇవన్నీ నేనైతే షాపింగ్ అయిపోయిన తర్వాత వచ్చి సర్దుతా. ఇవాళ హాలిడే కాబట్టి సో షాపింగ్ అయిపోయిన తర్వాత వచ్చి సర్దుతాను. అవన్నీ డైట్కి సంబంధించినవి. నేను దీనికి సంబంధించి ఒక సెపరేట్ వీడియో చేస్తాను. Because recently మేము ఒక ఒక న్యూట్రిషనిస్ట్ అయితే కలిసామన్నమాట. Because నాకు కంటిన్యూస్గా ఒక త్రీ మంత్స్ నుంచి పీరియడ్స్ ఒక ఫిఫ్టీన్ డేస్ దాకా లేట్ వస్తుంది. సో మళ్ళీ ప్రెగ్నెంట్ అట్లాంటివి ఏమైనా అంటే నో, మేము ఇప్పట్లో అయితే ప్లాన్ చేయట్లేదు. కానీ అలా లేట్ వస్తుంది, దానివల్ల సివియర్ పెయిన్ వస్తుంది. ఈ మంత్ నాకు పీరియడ్స్ వచ్చినప్పుడు ఆల్మోస్ట్ ఫోర్ టాబ్లెట్స్ వేసుకున్నాను నేను ఒక్క డేలో. సో వితౌట్ ఒక డైట్ మంచి ప్రాపర్ హెల్దీ వేలో తినాలి అని చెప్పేసి ఎంత ఇంట్లో తినడానికి ట్రై చేస్తున్నా మాకున్న బిజీ షెడ్యూల్స్ వల్ల ఎప్పటికప్పుడు బయట తినాల్సి వస్తుంది అనమాట. సో అది మానేయాలి ఫస్ట్, అప్పుడు ప్రాపర్ డైట్కి వెళ్ళాలి అని చెప్పి. నేను మీరు నమ్మరు, నా హైట్కి నేను ఉండాల్సిన వెయిట్ కంటే పదహారు కేజీలు, అక్షరాల పదహారు కేజీలు ఎక్కువ ఉన్నా అంట. సో దీని గురించి నేను ఒక సపరేట్ వీడియో చేస్తాను, ఎందుకంటే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నాం, దాని రిపోర్ట్స్ లో అన్ఎక్స్పెక్టెడ్ రిజల్ట్స్ వచ్చినాయి, అట్లా కొన్ని కొన్ని అయితే వచ్చినాయి. వీటి గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను డైట్ స్టార్ట్ చేసేటప్పుడు. మేబీ రేపటి నుంచి స్టార్ట్ చేస్తాము. ఇవాళ కొన్ని వర్క్స్, ఆల్మోస్ట్ అన్ని works ninety percent of works complete చేసుకొని ఇంకా రేపటి నుంచి స్టార్ట్ చేద్దామని అయితే అవన్నీ తెచ్చిపెట్టాం. అందుకే ఆయిల్, కల్లుప్పు, ఈ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ తెచ్చాం. ఇంకొన్ని తేవాల్సి ఉండింది. ఇప్పుడు నేను చీరల షాపింగ్ కి సంబంధించి వెళ్ళిన తర్వాత మా మమ్మీకి కొంచెం ఒప్పుకుంటే డీమార్ట్ కూడా తీసుకెళ్తాను, ఇంకొన్ని తీసుకోవాల్సినవి ఉండేవి. సో ఇప్పుడైతే నేను ఏం డైటో కానీ నిజంగా చెప్తున్నా, ఇవి తినేయాలి అవి తినేయాలి అని చెప్పి నార్మల్ ఒక ప్రెగ్నెంట్ లేడీకి కూడా ఇన్ని క్రేవింగ్స్ ఉండవు. అవి తినేయాలి ఇవి తినేయాలి అని చెప్పి ఫుడ్ కోర్ట్కి వెళ్ళడం, ఐస్ క్రీమ్స్ తినడం. ఒక త్రీ డేస్ నుంచి యాక్చువల్గా త్రీ డేస్ ముందే స్టార్ట్ అవ్వాలన్నమాట. కానీ వే మిషన్ ఉంటుంది కదా, అది నేను పెట్ తీసుకోలేదు. సో అది అమెజాన్లో ఆర్డర్ పెట్టేపటికి లేట్ అయింది, ఇంకో త్రీ డేస్ డిలే అయిపోయింది. సో అందుకని చెప్పి ఇప్పుడు ఇది తినేయాలి అది తినేయాలి అని చెప్పి అన్నీ తినేస్తున్నా. ఈ లోపు నేను డైట్ స్టార్ట్ చేయడం ఏమో కానీ ఈ లోపు ఒక రెండు కేజీలు పెరిగిపోతా. నా ఫేవరెట్ బిర్యానీ ఇవాళ జాకిర్ హుసేన్ అని చెప్పి మినీ తెమ్మన్నా, ఎందుకంటే నేను తినలేను కాబట్టి. సో లాగిచ్చేద్దాం. నిన్ననే మ్యాంగో క్రీమ్ తిన్నా అండ్ ఆల్సో ఫ్రూట్ బౌల్ తిన్నాను అనమాట, ఐస్ క్రీమ్ది. సో కొన్ని కొన్ని క్రేవింగ్స్ అన్ని తీరిపోతున్నాయి. అండ్ ఇంకా కొన్ని ఉండిపోయినాయి, కొన్ని కూరలు తినాలి అని చెప్పి ఆ కూరలు కూడా రేపు మా మమ్మీతో అండ్ ఆల్సో ఆంటీతో కూడా వండిచ్చేసుకుంటాను. పొద్దున్న ఒకరితో సాయంత్రం ఒకరితో వండిచ్చేసుకొని తినేద్దాము రేపు. యా ఇప్పుడైతే తినేద్దాం, ఫుల్ ఆకలేస్తుంది. ఈ రోజ్మెరీవి తీసుకున్నా నేను, డ్రైడ్ లీవ్స్. సో క్వాంటిటీ ఎక్కువ వచ్చినాయి. దీంతో ఆయిల్ ప్రిపేర్ చేద్దామని తీసుకున్నా. అయితే మెంతులు అట్లాంటివి కూడా వేసి ప్రిపేర్ చేయొచ్చులే అని చెప్పి ఇది తీసుకున్నాను అనమాట, గోబేకాన్. అండ్ దాంతోపాటు కాంబోగా నాకు ఈ మసాజర్ కూడా వచ్చింది, హెడ్ మసాజర్. నో అసలు రోజ్మెరీ వాటర్ నార్మల్గా ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ చేసేసి ఆయిల్స్ దాంట్లో ఈ రోజ్మెరీ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ డ్రైడ్ లీవ్స్ వేసేసి చేస్తారు చాలా మంది. కానీ నేను మెంతులు ప్లస్ కరివేపాకు ఇవి కూడా వేద్దామని అనుకుంటున్నా. I don't know అసలు అలాంటి ప్రాసెస్ చేస్తారో లేదో. నేను దీనికి సంబంధించి ఒక షార్ట్ వీడియో కూడా పెట్టాను అనమాట. సో అది చూ చూడాలి. I mean ఏమైనా మనకి మంచి సజెషన్స్ వస్తే అట్లా కూడా చేయొచ్చు అని అంటే నేను మెంతులు అయితే వేస్తాను, మిగతా ఈ కరివేపాకు ఇవి వేయొచ్చో కూడా అసలు తెలియదు నాకు. సో మెంతులు ప్లస్ రోజ్మెరీ ఈ రోజ్మెరీ లీవ్స్ కలిపి ఆయిల్ అయితే చేసుకుందాం అనుకున్నా. జుట్టు బాగా ఐ పల్చన్ I mean thin అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. మీకు కనిపించేటప్పుడు అలా కనిపించకపోవచ్చు కానీ థిన్ అవుతుందని నాకు అనిపిస్తుంది. ఈ మధ్య నేను అసలు ప్రాపర్ కండిషనింగ్ కూడా చేయట్లేదు హెయిర్కి.
షాంపూ అయిపోయింది, అది ఆర్డర్ పెట్టడానికి కూడా ఇంకా లేదు. ఏం పెట్టాలి ఈసారి, షాంపూ మారుద్దామని అనుకుంటున్నా. సో యా చూడాలి ఏం జరిగిద్దో. ప్రస్తుతానికైతే నేను I'm waiting for my mom, ఇంకా రాలేదు. మా మమ్మీ వస్తే వెళ్ళాలి. వర్షం పడేలా ఉంది, అమ్మ చచ్చి చెడి బట్టలు ఉతికితే ఇప్పుడేమో వర్షం పడేలా ఉంది. సో మా మమ్మీ వస్తే ఇంకా బయలుదేరడమే. అప్పటి వరకు కాసేపు వీడియోస్ చూస్తా, కాసేపు ఎడిటింగ్ చేస్తా. సో యా కంటిన్యూ చేస్తాం. మేము షాపింగ్కి వెళ్ళాక ఆల్మోస్ట్ త్రీ థర్టీ అయింది.
సో ఇంకా మా మమ్మీ రాగానే మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఫస్ట్ అయితే రమా కట్ పీసెస్కి అయితే వెళ్ళాము. ఎందుకంటే నేను మీషోలో తీసుకున్న బ్లాక్ శారీకి ఒక ఎల్లో కలర్ బ్లౌజ్తో మ్యాచ్ చేద్దాము అని చెప్పి, అండ్ ఆల్సో నాకు ప్రమోషన్కి వచ్చిన దాంట్లో బ్లౌజ్ కూడా వచ్చింది. సో దానికి ఇంకా వేరే మ్యాచింగ్ తీసుకోలేదు. అది కాకుండా ఇంకా కొన్ని శారీస్ అయితే చూసాము. మనకి టూ షాప్స్ ఉంటాయి రమా కట్ పీసెస్లో. ఇటువైపు అంతా బ్లౌజ్ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ అలా ఉంటాయి. ఇంకొక సైడ్ అంతా చీరలు ఉంటాయి అన్నమాట. సో మా మమ్మీ కాటన్ శారీస్ చూస్తాను అంటే చూడటానికైతే వెళ్ళాము అటు సైడ్. కాటన్ శారీస్ చాలానే చూసింది, కానీ తీసుకునింది మాత్రం వేరేవి. నేను ఒక శారీ తీసుకున్నా, దాన్ని అనార్కలి డ్రెస్లా కుట్టిద్దామని చెప్పి. ఇదైతే కాస్ట్ టూ హండ్రెడ్ అలా పడింది. అవి కాకుండా ఇంకా వేరే శారీస్ కూడా తీసుకున్నాం అనమాట. అయిపోగానే రిషిగడ్ దగ్గరికి అయితే వెళ్ళాము, చాలా రోజులు అయిపోయిందని.
హాయ్ చెప్పు, ఎలా ఉన్నారు? గట్టిగా మాట్లాడు. ఎలా ఉన్నారు? పిల్లిలా చెప్తావేంటి? ఏం తింటావు నువ్వు? ఐస్ క్రీమా? నాకు ఐస్ క్రీమ్ పెట్టవా నాకు?
ఇంకా వాడిని దించేసి మేమైతే బయలుదేరిపోయామన్నమాట. బాగా ఏడుస్తాడు ఎప్పుడైనా మేము వెళ్ళి అసలు తీసుకురాకుండా వస్తే. ఇంకా అట్లానే వానలో తడుచుకుంటూ వెళ్ళిపోయాం. మేము స్టార్ట్ అయ్యేపటికే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. ఇంకా మధ్యలోకి వెళ్ళేపటికి ఫుల్ గాలి వాన. ఇంకా అంబ్రెల్లా అలాంటివి ఏం క్యారీ చేయం కదా, ఇంకా అలానే తడుచుకుంటూ ఇంటికి వచ్చామన్నమాట. సో మా మమ్మీ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. సో ఫుల్ తడిచిపోయాను. ఇంకా శారీస్ ఏమేమి తీసుకున్నాను అవన్నీ ఇప్పుడు చూపిస్తాను. మా మమ్మీ టూ వైట్ శారీస్ అయితే తీసుకుంది. ఇది కాటన్ కాదు, వేరే ఫ్యాబ్రిక్. టూ ఎయిటీ రూపీస్, ఇంకొకటేమో టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అలా పడిందనమాట. సో ఇంకొకటి నేను తీసుకున్నానని చెప్పాను కదా, అది అనార్కలి మోడల్లో కుట్టిద్దామని చెప్పి తీసుకున్నాను. నాకు ఇది బాగా నచ్చింది, టూ హండ్రెడ్ రూపీస్ అలా పడింది. సో దీన్ని అనార్కలి కుర్తీ టైప్లో కుట్టిద్దామని చెప్పి అయితే తీసుకున్నాను.
నేనైతే ఇప్పుడు ఇంటికి వచ్చాను గైస్. మా మమ్మీ వాళ్ళ ఇంట్లోనే ఇడ్లీ తినేసా ఇంకా డిన్నర్, ఎందుకంటే రాజా వచ్చేపటికి లేట్ అవుతుందంట, టెన్ థర్టీ అలా. ఆల్రెడీ టెన్ థర్టీ అయింది, సార్ ఇంకా రాలేదు. సో ఎలాగో హాలిడే కదా, అండ్ రేపు ఎలాగో
వంట చేసే పని లేదు, ఆంటీని పంపించమని చెప్తాను ఏదైనా కర్రీ. సాయంత్రం మమ్మీకి చెప్పాను ఏదైనా కుక్ చెయ్యి అని చెప్పి, ఎందుకంటే ఎల్లుండి నుంచే మనం డైట్ స్టార్ట్ చేస్తున్నాము. సో డైట్లో పొటాటో ఇలాంటి దుంపకూరలు తినకూడదు. నాకేమో దుంపకూరలు చాలా ఇష్టం. మా మమ్మీని పొటాటో చేయమంటా, నేను ఇంకోటి ఏదైనా చేయమంటాను. రాజా కూడా తినాలి కదా, ఎందుకంటే తను లంచ్ బాక్స్ తీసుకెళ్ళాలి. సో తను కూడా తినేటట్టు అట్లా రెండు రెండు కర్రీస్ అయితే చేపించుకుంటాను. సో అది ఇప్పుడైతే మనం తను వచ్చేపటికి టైం ఉంది కాబట్టి సో ఈ లోపు వాళ్ళ ఇంట్లో వాషింగ్ మిషన్ వేసా ఆ బట్టలు, ప్లస్ అసలు నా నా వార్డ్రోబ్ చూపిస్తా, వెయిట్ చూడండి నాది ఎంత మెస్సీ మెస్సీగా ఉందో. రాజాది పర్లేదు కొంచెం బెటర్గా ఉంది, నాదైతే టూ మచ్ మెస్సీగా ఉంది. సో మనం సర్దబోతున్నాం. దానికంటే ముందు వంటగది కొంచెం క్లీన్ చేయాల్సిన పని ఉండింది, సో అది కూడా క్లీన్ చేసేద్దాము. బట్టలు వచ్చినట్టు ఉతికితే అన్ని అన్ని కింద పడిపోయినాయి ఈ వర్షానికి. మళ్ళీ ఇంకొకసారి ఆరేసా. ఇది ఎట్లా ఉంది పరిస్థితి. ఈ పని అయిపోయిన తర్వాత ఈలోపు నా ఫోన్ ఛార్జింగ్ ఎక్కిద్ది. ఆ తర్వాత బట్టలన్నీ కింద పడేసి మనం ఒక మంచి సినిమా పెట్టుకొని అయితే చూద్దాము. So yeah I don't know blog మీకు కొంచెం బోర్గా అనిపించిందా? నేనైతే నా ఫేస్ కొంచెం జిడ్డుగా ఉంది కదా, నార్మల్ ఫేస్ వాష్ చేయకుండా నేను ఈవినింగ్ టైమ్స్ టూ డేస్కి ఒకసారి ఏం చేస్తానంటే నార్మల్ వాటర్తో ఫేస్ వాష్ చేసేసుకొని ఆయింట్మెంట్ అయితే అప్లై చేసుకుంటాను అనమాట. So lip balm lip balm compulsory వేసుకుంటాను. ఈ పిగ్మెంటెడ్ లిప్స్.
పొగ త్రాగటం క్యాన్సర్కు కారణం మరియు ప్రాణాంతకం. మద్యపానం ఆరోగ్యానికి హానికరం.
ఇప్పుడే సినిమా స్టార్ట్ చేసా గైస్. ఇది అయిపోయిన తర్వాత ఇది పోగుతూ ఉంటుంది. ఈ బట్టలని ఇప్పుడు బయటికి తీసి సర్దుతూ ఉంటాను. యా ఈలోపు రాజా కూడా వచ్చేస్తాడు, నా కోసం ఏమైనా తీసుకురమ్మని చెప్పా తినటానికి. అంతే, ఒక్కొక్కసారి లేట్ నైట్ ఉంటే ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది, కరువు బొద్ద. నేనైతే ఓల్డ్ సినిమాలే బాగా చూస్తాను.
చాలా బరువు మోసుకొస్తున్నారు, నేను తీసుకెళ్ళా?
మా మమ్మీతో కూర్చొని చూసి చూసి బాగా అలవాటు అయిపోయింది. ఆఫీస్ నుంచి రాగానే నేను మా మమ్మీ కొంచెం ఎర్లీగా వచ్చాను అనుకోండి, టీ తాగుతూ ఇంకా ఓల్డ్ సినిమాలు చూస్తూ ఉంటాం. రోజు రిలీజ్ అవ్వవు కదా ప్రైమ్లో వాటిలో కొత్త సినిమాలు. సో ఇంకా రిలీజ్ అవ్వనప్పుడు ఎప్పుడు మా మమ్మీ ఓల్డ్ సినిమాలు పెడతా ఉండేదన్నమాట. సో నాకు అట్లా బాగా ఇష్టం. ఈ సినిమా నేను ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ టైమ్స్ అయినా చూసుంటా, కానీ అస్సలకి బోర్ కొట్టదు. మీరు ఈ సినిమా చూసారా? ఇంకా బట్టలు సగం కూడా అవ్వలేదు గైస్. తినటానికి ఏమైనా తీసుకురారా అంటే దోశలు తెచ్చాడు గైస్. ఇప్పుడు ఇంకా సగం పని అయింది, సగం సర్దేశా, ఇంకా సగం ఉంది. టేస్ట్ చూద్దాం. వేడిగా ఉన్నాయి, బయట సూపర్ వర్షం పడుతుంది. బయట బాగుంది. ఈ టైంలో కూడా దోశలు దొరుకుతున్నాయంటే అది కూడా బుడ్డి బుడ్డి దోశలు, గ్రేటే. సో ఇదంతా సర్దేసి ఫ్రెష్ అయి పడుకోవాలి. ఇప్పుడైతే నేను తినేస్తాను. ఉందా నీకు?
టైం ఎంత అయింది?
టైం ఎంత అయింది?
వన్ అవుతుంది. ఇవన్నీ ఏంటి ఇక్కడ పడుకోకుండా?
సర్దేసా guys, almost one and half hour పైనే పట్టింది. సో ఇప్పుడు ఇంకా ఫ్రెష్ అయి పడుకోవడమే. యా అంతే వీడియో. అదైతే ఆల్రెడీ స్లీప్. సో ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి పడుకోడిపోయి పడుకుని పోండి. సో యా అంతే వీడియో.